Nataratna N T R కెరీర్లో ఎంతో ప్రత్యేకంగా నిలిచే చిత్రాల్లో నా దేశం ఒకటి. హిందీ సినిమా లావారిస్ ఆధారంగా రూపొందిన ఈ చిత్రాన్ని ప్రముఖ దర్శకుడు కె బాపయ్య తెరకెక్కించగా, పల్లవి దేవి ప్రొడక్షన్స్ పతాకంపై ఎస్ వెంకటరత్నం, కె దేవి వరప్రసాద్ సంయుక్తంగా నిర్మించారు. చక్రవర్తి సంగీతం అందించారు. సహజ నటి జయసుధ కథానాయికగా నటించిన ఈ సినిమాలో కైకాల సత్యనారాయణ, జగ్గయ్య, జమున, కాంచన, గిరిబాబు, ప్రభాకర్ రెడ్డి, అల్లు రామలింగయ్య, పద్మనాభం, రాజ్యలక్ష్మి, రోహిణి, మాస్టర్ హరీష్, బేబీ మీనా ఇతర ముఖ్య పాత్రల్లో ఆకట్టుకున్నారు. పంతొమ్మిది వందల ఎనభై రెండు అక్టోబర్ ఇరవై ఏడున విడుదలై విజయపదంలో పయనించిన ఆదేశం చిత్రం వందో రోజు నాటికి ఏ ఏ కేంద్రాల్లో ప్రదర్శితమవుతూ ఉందో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. Vijayawada Nataraj, Rajahmundry Ashok Mahal, Vizag Saraswati picture palace, Kakinada theatre Kalpana, Guntur Sri Radhakrishna talkies, Eluru Gopalakrishna talkies, Bhimavaram Satyanarayana picture palace, Tadepalligudem Venkataratnam palace, Nidadavolu Ramakrishna talkies and Nellore.